నమస్తే అంకుల్, తెలంగాణనేనా?
నమస్తే అమ్మా. తెలంగాణ.
సో ఇప్పుడు పరి- ప్రభుత్వం చేంజ్ అయింది కదా, తెలంగాణ ప- పోయి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా, ఆ, ఇప్పుడు పరిపాలన ఎట్లా అనిపిస్తుంది మీకు?
కాంగ్రెస్ ఏమో అట్లే ఉంది సేమ్, ఏం తేడా ఏమో అనిపి మార్పు అంటే బిల్డింగ్లు అవి పడగొడుతురు, చెర్లల్లో కబ్జాలు చేసిరు అవి ఇవి అని, అంతేగాని
మార్పు ఏం కనిపిస్తలే? ఉమ్. నాగార్జున కన్వెన్షన్ హాల్ కూల్ చేశారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఎన్ కన్వెన్షన్ అది ఇంతకుముందు ప్రభుత్వం ఉంది కదా, అది ఎందుకు కూల్చలేదు? ఇప్పుడు వచ్చి రేవంత్ రెడ్డి గారు అన్యాయం కదా అది.
అవును
కేసీఆర్ గారు, కేటీఆర్ గారు అప్పుడు ఆ పరిపాలనలో మరి వాళ్ళు ఏం చేయలేదు దానికి.
అవును.
ఎన్ కన్వెన్షన్ అని, తర్వాత అసదుద్దీన్ ఓవైసీది అక్కడ హాస్పిటల్ ఉంది, మల్లారెడ్డిది మైసమ్మ గూడలో ఉంది, అది అది కూల్చేస్తామంటారు.
ఆ. ఆ.
ఇది ఎంతవరకు న్యాయమో ఏమో అర్థం అవ్వట్లేదు.
ఉమ్.
కానీ ఊర్లల్లో పొలాలు కబ్జా చేసుకున్నారు, వాళ్ళకేమో ఇంతవరకు ఎంక్వైరీ పెడితే ఇంతవరకు ఎంక్వైరీకి రాలేదు.
ఆ.
మాది నాగర్కర్నూలు డిస్టిక్ ఉంది, ఇంతకుముందు మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ డిస్టిక్ ఉండే, ఇప్పుడు నాగర్కర్నూలు డిస్టిక్ అమరావతి మండలం.
ఉమ్. ఆ. ఆ.
మాది దాదాపుగా నాలుగున్నర ఐదు ఎకరాల వరకు నయీం గ్యాంగ్లో పనిచేసే చేసే అని వాళ్ళు అన్యాక్రాంతంగా ఆక్రమించుకున్నారు మా పొలం.
ఆ. ఆ.
అందులో ఇది తెలంగాణ టూరిజం కట్టారు.
ఉమ్.
ఆ నయీం గ్యాంగ్లో పనిచేసేట ఆయన శేషయ్య మా ఊరే మననూరు.
ఉమ్.
వాళ్ళు చాలా ఘోరంగా, అది ఎవరు వాళ్ళు ఇంతవరకు ఇత్తనాలు వేయలేదు, దాంట్లో పొలం ఏం చేయలేదు వాళ్ళు.
ఉమ్.
అన్యాక్రాంతంగా ఆక్రమించ ఆక్రమించుకున్నారు. అది మా పొలం పక్కన మేము కబ్జాదారు, కబ్జాలో మేము ఉన్నాం.
ఉమ్.
ఇప్పుడు ఆల్రెడీ అక్కడ శ్రీశైలం హైవేలో వెళ్తుంటే మీకు ఎగ్జాక్ట్లీ అది టూరిజం టూరిజం కనిపిస్తుంది.
ఆ.
కానీ చాలా అన్యాయం అది.
సో కేసీఆర్ వాళ్ళ బిడ్డ కవిత రిలీజ్ అయింది కదా బెయిల్ మీద, దానిపై మీ అభిప్రాయం ఏంటి అసలు?
అవును, అది సంతోషకరమే. రిలీజ్ అయ్యారు నిన్న, మేడం గారు చాలా మంచిగా పరిపాలించారు.
ఉమ్.
కాకపోతే వీళ్ళు ఏదో ఆరు గ్యారంటీలు, అది మార్పు చేస్తాం ఇది మార్పు చేస్తాం అన్నారు.
ఫ్రీ గ్యాస్, ఫ్రీ కరెంట్ అని రెండు లక్షల రుణమాఫీ అని చెప్పేసి ఈ ప్రభుత్వంపై మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఏది ఏది లేదమ్మా ఇంతవరకు. ఏం అంత నమ్మకం ఏం కలగట్లేదు.
ఉమ్, కేసీఆర్ పరిపాలన బాగుందా?
మంచిగా ఉండే ఇంతవరకు రైతు బంధు గతి లేదు.
అవును.
కేసీఆర్ గారు ఉన్నప్పుడు జూన్ నెలలో పడుతుండే రైతు బంధు.
ఆ.
ఇప్పుడు రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఏం అంత అయోమయంగా ఉంది ఇది.
ఆ.
రైతులు అల్లాడుతున్నారు ఊర్లల్లో.
ఆ.
ఒక దిక్కు వర్షం ఉంది, ఒక దిక్కు లేదు.
ఆ.
ఆ బోర్ల కింద కొద్ది కొద్ది పారేది కూడా ఆ నాట్లు నాట్లు వేసుకోలేక వాళ్ళు తుకం చల్లుకోలేక నానా ఇబ్బందులు పడుతున్నారు ఊర్లల్లో.
ఆ.
కాలువలు ఉన్న దిక్కు పర్లేదు, కాలువలు లేని దిక్కు మా దిక్కు పోయి చూడండి, అక్కడ శ్రీశైలం అడవుల్లో మొత్తం కోతుల పాలే.
ఆ. ఆ. ఆ.
అక్కడ ఫారెస్ట్ వాళ్ళతోని ఏం చెప్పినా కానీ ఏం ప్రయోజనం లేదు వాళ్ళకు.
హ్మ్.
ఆ కోతులకు కొట్టొద్దు, జంతువులకు చంపొద్దు అంటారు కానీ దానికి కట్టడి ఏది? ఇంతవరకు సోలార్ ఇస్తామన్నారు, సోలార్ లేదు, ఏది లేదు.
హ్మ్.
ఆ ఫారెస్ట్ రేంజర్లు ఏమో అడవులలో పశువులను కూడా మే మేనికి పంపిస్తలేరు.
హ్మ్.
చాలా అన్యాయంగా ఉంది అది. అక్కడ అక్కడ వచ్చి ఒకసారి భూ సర్వే చేసి ఎవరిది ఇది పొలం, దీంట్లో డ్రైవర్ హనుమంతు చేస్తున్నాడా, కోటే నాయక్ చేస్తున్నాడా, లేకుంటే వాడు లంబు లక్ష్మణ్ అని ఉన్నాడు, నయీం గ్యాంగ్లా తిరిగిండు చేసే అని వాని వెంబడి పోయి వాడు అన్యాక్రాంతంగా ఇలా ఆక్రమించుకున్నారమ్మా మా పొలం.
హ్మ్. ఆ! హ్మ్.
దా గొడవలల్లో మా అమ్మకు మా అమ్మకు హార్ట్ అటాక్ వచ్చి మా అమ్మ కూడా చచ్చిపోయింది, చనిపోయారు మా అమ్మ.
చనిపోయారా? హ్మ్.
ఇప్పుడు మా నాన్న కూడా ఉన్నారు అక్కడ. ఆయనకి ఏమైనా అయితే ఈ మొత్తం చేసేదే బాధ్యత అది.
హ్మ్.
వాళ్ళే ఏమైనా చేసినట్టు. మా నాన్నగారు ఆ పొలం కూడా పోరాడుతున్నాడు. ఇంతవరకు ఎన్నిసార్లు కలెక్టర్ ఆఫీస్ వెళ్ళి పిటిషన్ పెట్టినా కానీ ఎంక్వైరీకి రావట్లేదు.
హ్మ్.
వస్తామంటున్నారు, ఆర్డీఓ గారు వస్తామంటున్నారు, ఎంఆర్ఓ ఈ కృష్ణ అనే ఎంఆర్ఓ లంచం తిని ఇప్పుడు అచ్చంపేటలో ఉన్నాడు. ఆయన అచ్చంపేట ఉప్పునుంతల మండలంలో ఎక్కడో చేస్తున్నారు, అక్కడే ఉన్నారు.
ఆ! హ్మ్.
అన్యాక్రాంతంగా డబ్బులు లంచాలు తీసుకొని అన్యాక్రాంతంగా చేశారు ఆ పొలం.
ఆ!
ఎన్నడొచ్చి వాళ్ళు దున్నింది లేదు, చేసింది లేదు పొలం.
ఆ!
కావాలంటే ఈ టీవీ ద్వారా, మీది ఏం టీవీ అది, KTV news ద్వారా నేను తెలియపరుస్తున్నాను, వెళ్ళి ఎంక్వైరీ చేయండి సార్.
K T V news.
అసలు ఊర్లో పోయి ఇది ఎవరిది పొలం, దీంట్లో కబ్జాలో ఎవరున్నారు, డ్రైవర్ హనుమంతు ఉన్నాడా, కోటే నాయక్ ఉన్నాడా, లంబు లక్ష్మణ్ ఉన్నాడా, ఎవరున్నారు? ఈ చేసే ఎంబడి తిరిగి వీళ్ళు చాలా అన్యాయంగా మా పొలం ఆక్రమించుకున్నారు.
హ్మ్.
మా పొలం పోతే పోయింది టూరిజంలో, మిగతా పొలం మాకు రావాలని విజ్ఞప్తి ఈ ప్రభుత్వానికైనా మేము విన్నవించుకుంటున్నాం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా.
హ్మ్. ఓకే. ఓకే. ఖచ్చితంగా మీ పొలం మీకు వస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
వస్తే చాలా సంతోషం అమ్మ.
హ్మ్.
ఎంక్వైరీ జరిపించాలా, ఆ నాగర్కర్నూలు కలెక్టర్ పోయి, ఆర్డీఓ పోయి, ఈ ఎంఆర్ఓ ఎవరైతే కృష్ణ అని చేసిండో అప్పుడు లంచం తీసుకొని అతన్ని సస్పెండ్ చేయాలా, ఈ జాబ్లో నుంచి తొలగించాలి.
హ్మ్. ఆ!
ఇలా ఇలాంటి వాళ్ళు ఉండకూడదు ఈ ప్రభుత్వంలో, వాళ్ళని తొలగించాలి.
హ్మ్. హ్మ్.
అన్యాయక్రాంతంగా లంచాలు తిని వాళ్ళ పొలం వీళ్ళకు, వీళ్ళ పొలం వాళ్ళకు, ఎన్ని రోజులమ్మా భూ కబ్జాలు. వాళ్ళు ఎప్పుడు చూసినా కానీ భూ కబ్జాలు, ఎవడు లంచం ఇస్తే వానికి చేయటం.
హ్మ్.
కాసులో ఎవడు ఉన్నాడు, ఎవడు న్యాయంగా చేస్తున్నాడు, రైతు ఎవడు అనేది చూడరు. మాకు ఇంతవరకు గవర్నమెంట్ జాబ్ లేదు, ఇప్పుడు మార్కెట్లో పని చేసుకుంటున్నాం మేము.
హ్మ్.
వాళ్ళు గవర్నమెంట్ జాబ్ ఉండి అన్నీ ఉండి అన్యాక్రాంతంగా ఆక్రమించుకున్నారు పొలం. అది నాలుగున్నర ఐదు ఎకరాల వరకు ఉంటుంది అది.
ఓకే. ఓకే. Thanks అండి.